సరే కూర్చో.
మొత్తం ఎంతైనా రా చేపలు, ఎండు చేపలు?
200 300 చెప్పాడు, 250 ఇచ్చా.
250 తీసుకున్నావా? ఈ సప్పిడి చేపలను, తర్వాత మెత్తళ్ళు, తర్వాత వచ్చేసి ఇంకా రొయ్యలు, పెద్ద రొయ్యలు.
తెల్ల రొయ్యలు.
సరే తొందరగానే మరి అన్నం పొంగవుతుంది కానీ మంట తగ్గిస్తా.
సరే బావ. సరే.
మా అన్నం వాడికి వచ్చిన తొందరగానే నువ్వు, మంట తగ్గిస్తున్నా. మరి అన్నం ఉడకొచ్చింది మా.
బావా ఇగో త్వర త్వరగా అయితే చేపలకి ఈనెలు కూడా తీసేసుకొని మొత్తం కట్ చేసుకొని ఉప్పు వాటర్లో శుభ్రం చేస్తా.
చేయి మరి, కుడలు బాగా దిగుతుంది కదా. సరే అలా శుభ్రం చేసుకో.
సరే బావ.
మరే మన సబ్స్క్రైబర్లు పచ్చడి అడిగారని చెప్పేసి పచ్చడి పెట్టావు కదా, పచ్చడి ప్యాకింగ్ చేస్తున్నా మరి, సరేనా?
సరే బావ.
ఆ లోపల నువ్వు కూర చేయి, పచ్చడి ప్యాకింగ్ చేసి మన సబ్స్క్రైబర్లు పంపించవచ్చు.
సరే
చికెన్ పచ్చడి మాత్రం చూస్తుంటే నోరూరిపోతుంది అన్నమాట. 3 రోజులు అవుతుంది, సూపర్గా ఉంది గ్రేవీతో. పీసెస్ పీసెస్ కొండి, గ్రేవీ గ్రేవీగా ఉందన్నమాట. ఓకేనా? సరే రాజీ, ప్యాక్ చేద్దాం మరి దీన్ని.
సరే బావ.
అలా కూర కానీ.
సరే. సరేనండి, కట్టెల పొయ్యి అయితే బాగా మండింది కదా. వంకాయ అలానే ఇంకా కర్రీలోకి మొత్తం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. త్వర త్వరగా అయితే టమాటా వెండి చేపలు వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, చూద్దాం మరి.
రాజీ నూనె పోసావా?
ఆ నూనె అయితే పోసాను బావా. ఆయిల్ అయితే ఒక పక్క వేడైంది కదా. ఇంకా వంకాయ టమాటా కర్రీలోకి అయితే వెండి చేపలు అలానే పచ్చిమిర్చి టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, కల్లుప్పు, కారం, పసుపు, అలానే వంకాయలు కూడా ఉప్పు వాటర్లో వేసేసాను, నల్లంగా వస్తాయని చెప్పేసి. ముందైతే వెండి చేపలు అనేది ఫ్రై చేసేసుకున్నాను.
వెండి చేప ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం తాలింపు వేసేసుకోవచ్చు.
ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుంటావా?
ఆహా, ఇంకా ఇందులోనే కలిపేయడమే, పక్క తీసేది ఎందుకు వెయ్యాలి. వెండి చేపలు అయితే ఫ్రై అయినాయి కదండి. కాసిన అయితే బావకైతే పక్క తీసేద్దాం. మా ఆయన అయితే ఇంక ఉప్పు చేపలే కానీ ఇలా కడ్డీ చేపలు ఏ వేపినా కానీ చాలా బాగా తింటాడు. అందుకని చెప్పేసి కొంచెం వేపిని అయితే పక్కకు తీసేద్దాం. ఓకే అండి, చేపలు అయితే బాగా ఫ్రై అయినాయి కదా. ఇంకా అదే చేపల్లోనే టమాటా పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. వాటర్లో మనం అయితే ఈ వంకాయలు అనేది నానేసుకునే చూడండి, మనం కట్ చేసి పెట్టుకొని ఒక 10 నిమిషాలు అవుతున్నా కానీ నలుపు రంగుకే రాలేదు. ఇలాగైతే చేసుకుంటే వంకాయలు అనేది నలుపు రంగుకు రావు. మొత్తం టమాటా వాటిలోనే కలిపేసుకున్నాం వంకాయ కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. వేసుకొని మొత్తం కలిపి వేసుకున్నాం. కారం, పసుపు, కల్లుప్పు వేసేసుకున్నాం అండి. అవి కూడా వేసుకొని మొత్తం కలిపి వేసుకున్నాం.
సరే రాజీ, కూర అవ్వచ్చింది కదా, నేను చేనుకు పోయి చేను నీళ్ళు నీళ్ళు చూసుకొని చేను నీళ్ళు పెట్టి వస్తాను.
బావా అయింది బావా.
ఆ లోపల క్యారేజీ పెట్టు, సరేనా?
సరే బావా.
వచ్చినా భోజనం చేయొచ్చు.
ఓ బిందె మంచినీళ్ళు తెచ్చిచ్చేళ్ళు, మంచినీళ్ళు.
మంచినీళ్ళు తెచ్చాం, మంచినీళ్ళు తేమంటావా? మీ తమ్ముడు ఫోన్ చేసి తెప్పించుకో.
వాళ్ళు లేట్ చేయండి, గెనాలకి వెళ్ళాడు.
సరేలటైతే చెప్పా.
సరేనండి, కర్రీ అయితే బాగా ఉడికింది కదా. చుక్క వాటర్ పోసుకోకుండా అయితే ఇంకా మనకి గ్రేవీకి సరిపడా అయితే కొంచెం వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసేసుకుంటే ఇంకా వంకాయ అనేది ఇంకా బాగా ఉడికేసి మనం అన్నం తినేటప్పుడు అయితే బాగా మెత్త మెత్తంగా అయితే బాగుండిద్దండి. తినేకుండా ఇంకా తినాలనిపించిద్ది. వంకాయ వెండి చేపల కర్రీ అంటేనే బాగుంది కదా. మూత పెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను. భోజనం చేసేటప్పుడు అయితే చూద్దాం మరి.